Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం.
నేను నా దేశం పవిత్ర భారతదేశం.
సాటి లేనిది, దీటురానిది, శాంతికి నిలయం మన దేశం.
నేను నా దేశం పవిత్ర భారతదేశం. సాటి లేనిది, దీటురానిది, శాంతికి నిలయం మన దేశం. నేను నా దేశం పవిత్ర భారతదేశం.
అశోకుడేలిన ధర్మ ప్రదేశం, బుద్ధుడు వెలసిన శాంతి దేశం.
బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. అశోకుడేలిన ధర్మ ప్రదేశం, బుద్ధుడు వెలసిన శాంతి దేశం. కులమత భేదం మాపిన త్యాగి అమర బాపూజీ వెలసిన దేశం. కులమత భేదం మాపిన త్యాగి అమర బాపూజీ వెలసిన దేశం. నేను నా దేశం పవిత్ర భారతదేశం.
ఆగస్టు 15, 2025 మా స్కూల్ దగ్గర ఫ్లాగ్ హోస్టింగ్కి ముందు.
కదం తొక్కిన వీర శివాజీ, వీర శివాజీ,
వీర విహారిణి ఝాన్సీ రాణి.
ఒరే బాబు.
స్వరాజ్య సమరుడు అలనేతాజీ.
స్వరాజ్య సమరుడు అలనేతాజీ, కట్ట బ్రహ్మణ పుట్టిన దేశం. నేను నా దేశం పవిత్ర భారతదేశం.
ఆజాదు గోఖలే వల్లభ పటేలు లజపతి తిలక్ నౌరోజీలు.
ఆజాదు గోఖలే వల్లభ పటేలు లజపతి తిలక్ నౌరోజీలు. అంబులు కురిపిన మన అల్లూరి, అంబులు కురిపిన మన అల్లూరి, భగత్ రక్తము చిందిన దేశం. నేను నా దేశం పవిత్ర భారతదేశం. గుండ్ల తుపాకీ చూపిన దొరలకు గుండె చూపె మన ఆంధ్ర కేసరి, మన ఆంధ్ర కేసరి.
శాంతిదూత మన జవహర్ నెహ్రూ.
శాంతి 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 దూత మన జవహరు నెహ్రూ, లాలు బహదూరు జన్మదేశం. నేను నా దేశం పవిత్ర భారతదేశం.
అదిగో స్వరాజ్య రథాన సారథి.
అదిగో స్వరాజ్య రథాన సారథి, స్వరాజ్య రథాన సారథి, ఆదర్శ నారి ఇందిర గాంధీ. గరీబీ హఠావో, గరీబీ హఠావో, గరీబీ హఠావో.
జై హింద్ చెప్పరా, జై హింద్ చెప్పరా, జై హింద్ సల్యూట్ చెప్పు, జై హింద్ అని.
ఆదర్శ నారి ఇందిర గాంధీ అడుగు.
జాడలో పయనిస్తాం, అఖండ విజయం సాధిస్తాం. అడుగు జాడలో పయనిస్తాం, అఖండ విజయం సాధిస్తాం. నేను నా దేశం, పవిత్ర భారతదేశం, సాటి లేనిది దీటురానిది, శాంతికి నిలయం మన దేశం. నేను నా దేశం, నేను నా దేశం, నేను నా దేశం.
Made for our freedom and responsible to be citizens who protect and respect our nation. Jai Hind.
బాగా చెప్పావు. గుడ్. ఇంగ్లీష్లో చెప్తే సరిపోతుంది. బాగుంది.
कक्षा पढ़ती हूँ। गौरवनी प्रधान अध्यापक जी और मेरी सहपाठियम, आप सबको 79वीं स्वतंत्र दिवस की शुभकामनाएं। भारत सैकड़ों वर्ष में अंग्रेजों की अधीन में रहा। गांधी जी, नेहरू जी, नेताजी आदि नेता अंग्रेजों के विरुद्ध लड़े। उनके अधिक परिश्रम से 15 अगस्त 1947 को भारत आज़ाद बन गया। हम अपने राष्ट्रीय झंडा के गौरव की रक्षा के लिए अपना सर्वस्व त्याग करने लेते हैं। जय हिंद। Thank you.
Good. ఇది స్లోగా చెప్పాలి. బాగుంది.
ఇచ్చేసినటువంటి మరి పేరెంట్స్కి, విద్యార్థిని విద్యార్థులకు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇదన్నా మరి దేశ వ్యవస్థ.
అడ్లండి మేడం గారు, అడ్లండి. నేను ఉన్నాను ఆల్రెడీ, నేను ఉన్నాను ఆల్రెడీ. రే మీరు అరవండి, భరత మాతాకి జై అని అరవండి అందరూ. అది గట్టిగా గట్టిగా ఇంకోసేపు చెప్పరా. ఆగస్టు 15 షాపులకి సెలవు, ఆగస్టు 15 షాపులకి సెలవు, పండగ వచ్చేయడమే కట్టేసి లాకౌట్. రండి రండి.
ఏ, ఆగండి, ఆగండి. Slow, slow, slow. ఇప్పుడు గట్టిగా అరవండి. స్టాప్. స్లోగా, స్లోగా వెళ్ళాలి. స్లోగా వెళ్ళండి అమ్మా, స్లోగా. మేడం గారు, ఆ కార్నర్లో ఉండండి, ఎడ్జ్ దగ్గర. ఆయమ్మ, ఎడ్జ్ దగ్గర ఉండమ్మా, ఎడ్జ్ దగ్గర ఉండు. అది. రే, అనండి రా, భారత మాతకి జై అరవండి గట్టిగా. పైకి పట్టుకో. బాయ్. ఎడ్జ్లో ఉండండి, ఎడ్జ్లో ఒకళ్ళు ఉండండి, ఎడ్జ్లో ఉండండి మేడం గారు. ఆ ఎడ్జ్లో ఒకళ్ళు ఉండాలి. ఏయ్, ఏంటి పరిస్థితి ఏంటి? ఇప్పుడు అలా వెళ్ళిపో, చూసుకుని ఉండిపోతున్నావు ఎదవని. ఎక్కడ చేరు?
Junior college sir.
Junior college అంతా ఒకటే కదా. Good. Senior citizens, senior citizens.
गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు.
ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు.
భారత జనతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి.
నాలుగు వేదములు పుట్టిన భూమి.
త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి.
పంచశీల బోధించిన భూమి.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ.
శాంతి దూతగా వెలసిన బాపు జాతి రత్నమై వెలిగిన నెహ్రూ.
విప్లవ వీరులు వీరమాతలు,
విప్లవ వీరులు ధీరమాతలు,
ముద్దు బిడ్డలై మురిసే భూమి భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.